ఈ ప్లాన్ ద్వారా మీకు ఇప్పుడు అర్థమవుతుంది మేము ఎక్కడ నుండి కూడా ప్లాన్ చూసి వాస్తు ఎలా చూస్తామంటే, మీరు ఎవరితోనైనా ప్లాన్ గీయించుకోండి, అది ఇంజనీర్తో అయినా వాస్తు పండిట్తో అయినా లేదా మీకు మీరుగా ప్లాన్ గీసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మాకు వాట్సాప్లో ఇమేజ్ పంపించి కరెక్షన్స్ ఏమన్నా ఉన్నాయో చూడమంటే చూస్తాం. ఇది చూడండి, సౌత్ ఫేసింగ్ ఇల్లు, సౌత్ ఫేసింగ్ రోడ్ ఉంది. దానికి ఇది ground floor, first floor, second floor and pent house కూడా ఉంది. ఒక్కొక్క ఫ్లోరు మనం ఏ విధంగా ఇందులో కరెక్షన్స్ ఇచ్చామో మీరు చూడండి. ఇది రియల్గా నేను ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఒక కరెక్షన్స్ సంబంధించిన మ్యాప్. ఇది గ్రౌండ్ ఫ్లోర్. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఇది సౌత్ రోడ్ అన్నమాట. మనం ముందే అనుకున్నాం కదా సౌత్ రోడ్డు. ఇది వచ్చేసి నార్త్ సైడ్, ఇది ఈస్ట్. మ్యాప్లో ఉంటాయి ఆల్రెడీ మీకు వీడియోలో మన కోసం. ఇది వెస్ట్, పడమర. ఈ విధంగా దిక్కులు ఉన్నప్పుడు ఇది సౌత్ రోడ్ అయినప్పుడు ఈ సౌత్లో ఇది ఆగ్నేయము, ఇది నైరుతి. ఎందుకంటే ఈస్ట్ ఇది కదా, ఆగ్నేయము, ఈశాన్యము, ఇది వాయువ్యము. కాబట్టి నైరుతి ఎంట్రన్స్ ఇవ్వకూడదు. కాబట్టి మిడిల్ ఆఫ్ సౌత్, దక్షిణములో దక్షిణ ఫేసింగ్ మిడిల్ ఇవ్వచ్చు, లేదా దక్షిణ ఆగ్నేయము, ఈ రెండు చోట్ల మనం ఎంట్రీ ఇవ్వమని చెప్పాం. ఈ కారు, ఈ పార్కింగ్ ఇదంతా ఉంటుంది కాబట్టి వాళ్ళు పెద్దగా గేట్ అనేది ఈ దక్షిణ మధ్య భాగం నుంచి ఇటు ఆగ్నేయం వైపు ఉండే విధంగా ఇక్కడ పెద్దగా ఇచ్చుకుంటామన్నారు. ఓకే, ఈ విధంగా ఈ గేట్ కరెక్షన్. ఇది నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లో ఎంట్రీ ఇవ్వకూడదు. ఈ విధంగా ముందుకెళ్ళి ఓకే, కార్ పార్కింగ్ అయిపోయింది. ఇక్కడ పెద్దగా ప్రాబ్లం రాలేదు, ఎందుకంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఇదంతా ఖాళీ ప్లేసు. వాళ్ళు వచ్చేసి ఇది రోడ్ సైడ్ కాబట్టి పార్కింగ్ ఉండాలి కాబట్టి ఈ విధంగా ఉంచేసి ఇక్కడ ఇది వాచ్మెన్ కి వాళ్ళకి ఒక హాలు, కిచెను, బెడ్రూము, టాయిలెట్ ఈ విధంగా నిర్మించారు. ఇందులో ఈ విధంగా వచ్చినట్టయితే ఇది లిఫ్ట్. ఈ లిఫ్ట్ గురించి చెప్తాను. ఈ విధంగా వచ్చినట్టయితే ఎంట్రీ వెళ్ళిపోయి ఇక్కడ ఈశాన్యంలో ఇచ్చారు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో. ఇది జీ ఫ్లోర్ కదా, గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్ లో ఈశాన్యంలో ఎంట్రీ ఇచ్చి ఇక్కడ కిచెన్, బెడ్రూము, టాయిలెట్, ఇదంతా పెద్ద కరెక్షన్ లేదు. యాక్చువల్గా ఇది సౌత్ రోడ్డు కాబట్టి ఇదంతా కూడా ఇటువైపు ఉంటే పర్వాలేదు, కానీ ఈ కారు ఎంట్రీ పార్కింగ్ కష్టం అవుతుంది కాబట్టి మొత్తం ఇంట్లో ఇంకా పైన ఫ్లోర్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇచ్చినా పర్వాలేదని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇచ్చుకున్నారు. ఇది ఇంకా ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో మనం ఇచ్చిన మేజర్ కరెక్షన్ ఏమిటంటే, ఇంజనీర్ డైరెక్ట్ గా ఇలా ఎంట్రీ అయిపోయి సింపుల్ గా మీరు మళ్ళీ ఈ విధంగా ఆగ్నేయం ప్రయాణం చేసి ఈ ఆగ్నేయం నుంచి మనకు డైరెక్ట్ గా స్టెప్స్ ఈ విధంగా ఇచ్చాడు.
ఇది ఒక్కటి చిన్న మిస్టేక్ గా మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకసారి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూసుకుంటే మీరు ఈస్ట్ కానీ ఈశాన్యం కానీ ఎంట్రీ అయితే మనం సింపుల్గా ఈ విధంగా వచ్చి ఆగ్నేయం వైపు ఈ విధంగా ప్రయాణం చేసి ఈ విధంగా పైకి వెళ్తాం. కానీ ఇక్కడ దానికి రివర్స్ ఉందన్నమాట. ఏ విధంగా ఉంది? ఇలా వచ్చేసి ఇక్కడ కార్ పార్కింగ్ చేసి మళ్ళీ మొత్తం ఆగ్నేయం ప్రయాణం చేసి ఈ ఆగ్నేయము అలాగే తూర్పు ఆగ్నేయము ఈ రెండు కూడా నీచ స్థానాలు కాబట్టి తూర్పు ఆగ్నేయము అలాగే ఆగ్నేయం ఈ రెండు నీచ స్థానాలు, ఇక్కడ ఎంట్రీలు ఇవ్వకూడదు. ఆగ్నేయం దక్షిణ ఆగ్నేయం ఇవ్వచ్చు, కానీ ఈ విధంగా వెళ్ళాలి తప్ప మళ్ళీ మీకు ఆగ్నేయము అలాగే తూర్పు ఆగ్నేయం ఎంట్రీ రాకూడదు. కాబట్టి ఇది ఇలా ఉందని చెప్పి మనం ఏం చేసామంటే కార్ పార్కింగ్ తర్వాత ఈ విధంగా వెళ్ళండి, ఈస్ట్ నుంచి ఈ విధంగా ఆగ్నేయం నుంచి పైకి ఈ విధంగా వెళ్ళండి. ఈ విధంగా వెళ్తే ఇది ఫస్ట్ ఫ్లోర్ లో డైరెక్ట్ గా మనం ఈ విధంగా ఏదైతే ఈస్ట్ గుమ్మంలో నుంచి అయినా లేదా ఈశాన్య గుమ్మంలో నుంచి అయినా మనం వెళ్ళిపోవచ్చు. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ లో మనం ఇచ్చిన major correction, only steps మాత్రమే ఇచ్చాం. ఆ విధంగా ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో కరెక్షన్ ఈజీ అయిపోయింది. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. సింపుల్ గా ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ ఇది నార్త్, సౌత్, వెస్ట్, ఈస్ట్ కూడా ఇచ్చారు కాబట్టి దీని గురించి పెద్ద అవసరం లేదు. ఓకే, ఇది ఫస్ట్ ఫ్లోర్ లో మనకి సౌత్ రోడ్ ఇది ఏ విధంగా ఉంది తెలుసు కదా, సౌత్ రోడ్డు. ఇక్కడ ఏమైంది, ఈ విధంగా వాళ్ళు పైకి ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇచ్చేసి ఈ విధంగా హాయిగా ముందుకు వెళ్ళిపోయి ఇది ఈశాన్యంలో ఎంట్రీ తీసుకున్నారు. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ లో హాయిగా ఈశాన్యం నుంచి ఎంట్రీ తీసుకొని ఇదేమో వెస్ట్ లో ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, అలాగే లిఫ్ట్ ఉంది. ఈ ఉన్న మొత్తం ప్లేస్ లో ఇది వెస్ట్ బరువు ఉండొచ్చు కాబట్టి ఇటు స్టెప్స్ అలాగే లిఫ్ట్ మధ్య భాగంలో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇదంతా నైరుతిలో బెడ్రూమ్స్ ఇవి వస్తాయి, దాని తర్వాత ఇక్కడ బరువు పెట్టుకోవచ్చు. వాయువ్యం ఈశాన్యం పెట్టుకోకూడదు. సరే కుదిరితే ఆగ్నేయం పెట్టుకోవచ్చు, ఆల్రెడీ ఇటు మెట్లు ఉన్నాయి కాబట్టి. ఇది ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇటు మెట్లు ఉంటాయి, తర్వాత ఉండవు. ఇదేమో ఇక్కడ ఇచ్చారు, ఇది ఓకే. కానీ ఇది ఎంట్రీ ఈశాన్యం కూడా ఓకే, బాగానే ఉంది. ఈ విధంగా వచ్చి డైనింగ్, కిచెన్, బెడ్రూము, టాయిలెట్స్, ఇది హాల్, ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ ఈ హాల్ భాగాన్ని మనం చూసుకున్నట్టయితే ఈ చతురస్రాకారం హాల్ భాగం అనుకుంటే ఇందులో పూజ గది ఈశాన్యంలో ఈ విధంగా ఇది కట్ అయినట్లుగా పూజ గది ఇక్కడ నిర్మించారు. ఇక్కడ గది నిర్మించటం ఒక బరువు, అలాగే ఈశాన్యం ఖాళీ లోపం అవుతుంది. కాబట్టి మనం సింపుల్ గా ఈ పూజ గది తీసేయమన్నాం ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో. ఈ విధంగా ఇది ఎక్కడ పెట్టుకోమన్నాం, ఇక్కడ కిచెన్ తర్వాత ఈ విధంగా ఇక్కడ హ్యాపీగా మీరు పూజ గది నిర్మించుకోవచ్చు. ఇది ఈస్ట్ గోడకి ఇది పూజ గది, ఇక్కడ తీసి ఇక్కడ పెట్టుకోమన్నాం. ఇదే చిన్న కరెక్షన్, ఇది ఫస్ట్ ఫ్లోర్ లో కరెక్షన్, మిగతా అంతా బాగానే ఉంది.
సెకండ్ ఫ్లోర్కి వెళ్తే కనుక మనకి ఇంకా ఫస్ట్ ఫ్లోర్ వరకే ఈ స్టెప్స్ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో ఇంకా స్టెప్స్ ఉండవు. ఇదంతా ఈస్ట్. ఎంట్రీ వాళ్ళు లోపల నుంచి అవుతారు అనమాట. లిఫ్ట్ కానీ లేదా స్టెప్స్ కానీ లోపల నుంచే ఎంట్రీ అవుతారు. ఎందుకంటే ఇది సెకండ్ ఫ్లోర్ లో ఓన్లీ బెడ్రూమ్స్ చూశారు కదా. ఈ బెడ్రూమ్ లో లాబీలోకి వచ్చేస్తారు సింపుల్ గా. ఇటు బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్, సింపుల్. ఇక్కడ మళ్ళీ ఇది సెకండ్ ఫ్లోర్ అయి ఉండి ఇదంతా నైరుతి బెడ్రూమ్ పెట్టుకోవచ్చు కదా, మళ్ళీ ఇక్కడ ఆగ్నేయంలో బాత్రూమ్స్ కట్టుకోవచ్చు. కానీ చేదస్తంగా మాట్లాడక్కర్లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ సెకండ్ ఫ్లోరు. ఇక్కడ ఈ విధంగా టాయిలెట్స్, వాష్రూమ్స్ ఇలా కవర్ అవడం అనేది ఇది నైరుతి బరువు ప్లస్ నైరుతి కవర్ అయిపోయినట్టుగా ఉంటుంది. ఇదంతా ఈస్ట్ వైపు ఇదంతా మంచిగా ఈస్ట్ అండ్ ఈ విధంగా బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, చక్కగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు రోడ్డు ఇటువైపు ఉంది కాబట్టి ఇటు కబోర్డ్లు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి దక్షిణం బరువు ఉండొచ్చు కాబట్టి వెస్ట్ తల పెట్టి పడుకుంటున్నారు. ఇదేం ప్రాబ్లం లేదు. సౌత్ పెట్టొచ్చు, లేదా రెండోది వెస్ట్ కాబట్టి వెస్ట్ పెట్టారు, బాగానే ఉంది. ఇదే విధంగా ఇక బెడ్రూమ్, ఇది మళ్ళీ ఈశాన్యం కదా బెడ్రూమ్ ఏంటి అనొద్దు, ఎందుకంటే ఇది మొత్తం బెడ్రూమ్స్. ఇది ఎంత సెకండ్ ఫ్లోర్ మొత్తం ఈశాన్యంలో మన కింద ఈ ఏరియాలో పూజ గది ఇచ్చేసాం, అయిపోయింది దాని గొడవ. మళ్ళీ ఈ గదిలో పూజ గది ఈశాన్యం ఖాళీ అలా అనొద్దు. కాబట్టి మళ్ళీ కబోర్డ్స్ మళ్ళీ వెస్ట్ గోడకు వచ్చే, ఈస్ట్ సౌత్ గోడకు వచ్చే బాగానే ఉంది. ఇదంతా బాగుంది. సెకండ్ ఫ్లోర్ లో నో కరెక్షన్స్. మీరు పంపించారు కదా అని చెప్పి ప్రతి ఫ్లోర్ లో ఏదో కరెక్షన్ ఎక్స్పెక్ట్ చేయకుండా కొంత వాస్తుకు అనుకూలంగా ఉంటే మనం కరెక్షన్స్ ఇవ్వమని మీరు అర్థం చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ పెంట్ హౌస్ కూడా చూద్దాం. ఈ ఇంటికి పెంట్ హౌస్ కూడా ఉంది. ఓకే, ఇది పెంట్ హౌస్. పెంట్ హౌస్ లో కూడా మనకి ఎంట్రీ అనేది ఈ స్టెప్స్ లేదా లిఫ్ట్ ద్వారాగా పెంట్ హౌస్ లోకి ఎంట్రీ అయిపోతారు, ఇది గొడవ లేదు. కానీ ఇక్కడ మనం ఓన్లీ పెంట్ హౌస్ నిర్మిస్తున్నప్పుడు ఈ మిస్టేక్ ను మనం గమనించవచ్చు. ఇది మనకి ఇది సౌత్ రోడ్డు కదా అని చెప్పి వాళ్ళ ఇంటి వెనక భాగంలో ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ హోమ్ థియేటర్ లాంటి ఒక గది నిర్మిస్తున్నారు. ఇది ఏమవుతుందంటే ఇక్కడ మనం కరెక్షన్ ఇవ్వచ్చు, ఎందుకంటే ఎప్పుడు కూడా మన గదులు కానీ బరువులు కానీ ఈ విధంగా మీరు వెస్ట్ అండ్ సౌత్ కార్నర్ నైరుతి కట్టుకోండి. ఈ హోమ్ థియేటర్ అనేది ఇక్కడ రాంగ్, ఇటు కట్టుకోండి. ఇప్పుడు ఇంటికి బలం వస్తుంది. సౌత్ రోడ్డు, సౌత్ బలం ఉంటుంది, సౌత్ బరువు ఉంటుంది. ఇది తీసేయండి. ఇది ఈశాన్యం, ఇది తూర్పు, అలాగే ఈశాన్యం, అలాగే ఉత్తర ఈశాన్యం నుంచి వచ్చే గాలి వెలుతురు మనకి ఇంపార్టెంట్. ఇది ఖాళీ ఉండాలి, ఇది కట్టుకోమని చెప్పాం. ఇది పెంట్ హౌస్ దగ్గర వాళ్ళకి ఇచ్చిన కరెక్షన్. ఇందులో కరెక్షన్స్ అవసరం చేసాం. ఇది మొత్తం ప్లాన్. మొత్తం ప్లాన్ లో మనకి ఈ విధంగా ఇది గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్ లో మనం సింపుల్ గా స్టెప్స్ ఒకటి కరెక్షన్ ఇచ్చాం, మీకు చెప్పాను. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ లో మాత్రం మనం ఈ పూజ గది మొత్తం ఇక్కడ తీసేసి ఇక్కడ పెట్టాం. అది కూడా చిన్న కరెక్షనే, కానీ చాలా మంచి కరెక్షన్. ఇదంతా ఆగ్నేయంకి ప్రయాణం చేయకూడదని ఇలా చెప్పాము. అదేవిధంగా పూజ గది ఈశాన్యం కోత పడుతుందని చెప్పాం. ఈ విధంగా సింపుల్ కరెక్షన్ ఇచ్చాం. సెకండ్ ఫ్లోర్ లో no correction. And pent house కూడా మనం ఇందులో మ్యాప్ లో చూపించలేదు. మనం సింపుల్ గా థియేటర్ అనేది ఈశాన్యం నుంచి తీసి ఇటు నైరుతి వైపు పెట్టుకోమని ఈ విధంగా సింపుల్ గా కరెక్షన్స్ ఇచ్చాం. మీకు కూడా అర్థమై ఉంటుంది. ఈ విధంగా ఆన్లైన్ లో ఎక్కడున్నా సరే మేము కరెక్షన్స్ ఇస్తూ ఉంటాం అనమాట. చిన్న చిన్న కరెక్షన్స్, ఇక్కడ స్టెప్స్, ఇక్కడ పూజ గది, ఇది ఓకే. ఈ విధంగా సింపుల్ గా తీసుకోవచ్చు కదా కరెక్షన్స్. ఇది ఆన్లైన్ లో ఎక్కడుండైనా మేము ఇస్తాం. దీనికి ఇంటికి రావాల్సిన పని లేదు, చాలా ఖర్చు అవుతుంది ఇంటికి వస్తే. ఈ విధంగా సింపుల్ అవుతుంది. సింపుల్ నామమాత్ర ఫీజు తీసుకొని మేము ఈ విధంగా కరెక్షన్స్ ఇస్తాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే మీకు తప్పకుండా చేస్తాం. Thank you, ధన్యవాదాలు.